గ్రామీణ జర్నలిస్టులకు వేతనాలు ఇవ్వాలని ఏపీయూడబ్ల్యూజే మహాసభల్లో తీర్మానాన్ని చిక్కోలు జగదీష్ ప్రతిపాదించారు. ఈ నెల 25 నుంచి 26వ తేదీ వరకు ఒంగోలులో జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ 36వ రాష్ట్ర మహాసభలలో గురువారం శ్రీకాకుళం జిల్లా ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు చిక్కోలు జగదీష్ ప్రవేశపెట్టిన మొదటి తీర్మానాన్ని సభ్యులందరూ కూడా ఆ తీర్మానాన్ని తన చప్పట్లతో తమ ఆమోదాన్ని తెలిపారు.
రాత్రింబవళ్ళు క్షేత్రస్థాయిలో పనిచేసి వార్తా సేకరణ ద్వారా మీడియా రంగంలో కీలక పాత్ర పోషిస్తున్న గ్రామీణ విలేకరులకు మీడియా సంస్థ యాజమాన్యాలు వేతనాలను తప్పనిసరిగా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని 2025 జూన్ 25, 26 తేదీల్లో ఒంగోలులో జరిగిన ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ 36వ మహాసభ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. వార్తా సేకరణ మాత్రమే కాకుండా ప్రకటన సేకరణ, సర్క్యులేషన్ పెంపు వంటి బాధ్యతలు కూడా విలేకరులపై మోపుతున్న ఈ యాజమాన్యాలు వారి గౌరవప్రదమైన వేతనాలు చెల్లించే విషయంలో ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. పాలేకర్, మనీషా నసీం, సిఆర్ మజీదియా వెజ్ బోర్డు గ్రామీణ మరియు పట్టణ విలేకరులకు వేతనం ఇవ్వాలని సిఫారసు చేశాయి. కేంద్ర ప్రభుత్వం గెజిట్లో వేతనాలను నోటిఫై చేసింది. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మీడియా యాజమాన్యాలు విలేకరులకు వేతనాలు ఎగవేస్తుంది. ప్రభుత్వ కార్మిక శాఖ ఈ విషయంలో ఏమీ చేయడం లేదు. వేతనాలను పర్యవేక్షించే త్రైపాక్షిక కమిటీని సైతం నియమించలేదు. సిఆర్ మజీదియా వేతన సంఘం సిఫార్సు మేరకు గ్రామీణ విలేకరులకు వేతనం అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. విలేకరులు వేతనాలను సంబంధించిన చట్టాలను కఠినంగా అమలు చేయాలని ఏపీ రాష్ట్ర 36వ సభ ఈ తీర్మానం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఈ తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా సభ్యులు కోరటం.